అరే నిన్న వార్డెన్ ఎంత సడన్గా వచ్చిందే, నాకైతే ఫుల్ భయమైంది. ఇట్లా ఇట్లా అని చూస్తుంది.
అరే అవునే, సడన్గా వచ్చింది, ఈరోజు వస్తుందేమో.
అవునే, నాకైతే ఫుల్ భయం అవుతుంది. ఈరోజు వస్తే మళ్ళీ ఈరోజు కూడా తిడుతుందేమో.
వస్తే ఏముంది, ఈరోజు సండేనే కదా, మళ్ళీ ఎగ్జామ్స్ అయితే ఏం లేవు.
అరే ఇవాళ సండే కదా, వంట ఆయన దగ్గర ఇవాళ వంట ఆయన కూడా వచ్చింది కదా, ఆయన దగ్గర మంచి టిఫిన్ తెప్పించుకుందామే.
అరే జానవి, నిన్నటి వరకు మనం టిఫిన్ చేయలేం కానీ ఈరోజు వంట అయినా వచ్చిందిగా, మనం టిఫిన్ చేయించుకుందాం.
అవును కదా, నాకైతే దోశ ఇష్టం, నేనైతే దోశ చేయించుకుంటా.
నేను మీ దోశనే చేయించుకుంటా, నాకు కూడా ఇష్టం దోశ.
అరే దోశ వద్దు, నాకు పూరి అంటే ఇష్టం.
చీ, అవన్నీ ఏం తినొద్దు, మంచి ఇడ్లీ చేసుకుంటే మస్తు ఉంటుంది. చీ, అవి ఏం తినొద్దు, ఆయిల్ ఫుడ్ మొత్తం.
ఇవన్నీ కాదే, పోయి మనిషిని అడుగుదాం పరి ఏం చేస్తాడు.
ఏం చేస్తాడు ఈరోజు?
ఈరోజు పిల్లలు నా ఇడ్లీలు తిని ఫిదా కావాలి, అంత మంచిగా చేస్తా పిల్లలకి ఇడ్లీలు.
చీ, మల్లేష్ ఇడ్లీ చేస్తుండు. ఒకసారి అడుగుదాం, మల్లేష్ ఏం చేస్తున్నామని ఇవాళ టిఫిను?
హాయ్, గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు టిఫినా? ఈరోజు ఇడ్లీ చేస్తున్నా. నా ఇడ్లీలు మెత్త మెత్తగా ఉంటాయి, ఇట్లా వేసుకుంటే ఇట్లా వెళ్ళిపోతాయి లోపలికి. ఇడ్లీలు చేస్తున్నా మీకు వేడి వేడి ఆగురి.
అన్నా ఇడ్లీలు వద్దన్నా, దోశ చెయ్యన్నా.
దోశనా? అయ్యో, దోశ పిండి నానబెట్టలే కదమ్మా. నీ పేరేం పేరు?
నా పేరు జానవి అన్న.
నా పేరు హనీ అన్న.
నా పేరు అంజలి అన్న. నా పేరు మిల్కీ అన్న.
అయ్యో జాహ్నవి, నేను దోశ పిండి నానబెట్టలేను కదా, ఈ ఒక్క రోజుకి అడ్జస్ట్మెంట్ చేసుకోండి అమ్మా, ఇడ్లీ చేస్తా. కావంటే మీకు నేను రేపు దోశ పిండి నానబెడతా, సరేనా?
అన్న ప్లీజ్ అన్న, వద్దన్నా, కావాలంటే మేము నీకు హెల్ప్ చేస్తామన్నా. అన్న ప్లీజ్ అన్న.
అయ్యో దోశ పిండి లేదమ్మా, ఉంటే ఎన్నిక నాకేముంది.
అయ్యో అరే జాను, దోశ పిండి లేదంట కానీ అన్నని ఎందుకు ఇబ్బంది పెట్టుడు? అన్న పూరి చేసుకుందామా మరి?
అవునన్న, పూరి చేసుకుందాం.
అయ్యో ఇడ్లీకి ఆల్రెడీ తీసేసిన కదమ్మా, ఒక ప్లేట్ ఇడ్లీ అవుతుంది, ఇడ్లీ చేస్తా. ఇడ్లీ చేసినాక పూరి చేసి పెడతా, సరేనా? టైం పడుతుంది మళ్ళీ. ఇంకిద్దరు ఉన్నారు కదా, వాళ్ళకి ఇట్లా అడిగిరా అప్పుడు వాళ్ళు ఏం తింటారు.
సరే అన్న, అడిగేసి సవాలని గిట. అరే మీ ఇద్దరికి టిఫిన్కి ఏం కావాలా?
దోశ దోశ కావాలి.
అరే అన్న దోశ పిండి కలపలేదంట, రేపు కలుపుతారంట. ఇప్పుడు ఇడ్లీ ఒక బాయ్ అవుతుంది, పూరి చేస్తుండు. ఏం కావాలా?
నాకు పూరి కావాలి.
ఏ మలేష్ ఒకరికి ఇడ్లీ కావాలంట, ఒకరికి పూరి కావాలంట.
ఇడ్లీ ఉంది, ఓకే. పూరి ఉంది, మీరు వెళ్ళండి, నేను చేసి ఇస్తా.
అన్న మాకు మస్తు ఆకలి అవుతుంది అన్న, నువ్వు చేసే వరకు టైం పడుతుంది. నువ్వు ఇడ్లీ చేయి, మేము పూరి పిండి కలుపుతాం.
పూరి పోతాం.
మీరు పూరి పిండి కలుపుతారా? ఇప్పుడు కనుక వార్డెన్ మేడం వచ్చి మీరు పని చేసి చూసింది అనుకో, నన్ను ఇమ్మీడియట్గా జాబ్లోకి తీసేస్తే వద్దమ్మా ప్లీజ్, నేనే చేసుకుంటా, నేనే చేసి పెడతా మీకు, సరేనా?
అరే అన్న ఏం కాదన్న, మేము చేస్తాం, వార్డెన్ మేడంకి మేము చెప్తాం.
అవునన్నా మేము చేస్తామన్నా, వార్డెన్ ఇప్పుడు రాదన్నా, మధ్యాహ్నం వస్తుంది.
ప్లీజ్ అన్నా. అవునన్నా మేము చేస్తాంలే హెల్ప్. వాటర్ ఎట్లా రాదు కదా, సండే కదా, సండే.
ఇదే అవునన్న, ఇక్కడ సండే కదా, ఏం కాదన్న, మేము మీకు హెల్ప్ చేస్తామన్నా.
అట్లా అంటారా? మరి దెబ్బ దెబ్బ చేయాలి, సడన్గా మేడం వస్తే కష్టం. ఫాస్ట్గా పిండి కలిపి ఇచ్చేసారు అనుకో.
మాకు పిండి ఇచ్చేసి.
పిండి ఇంకా గిన్నె నీళ్ళు కావాలి.
ఇల్లు ఏమో ఉంటాయి అన్న, పిండి ఉంటుంది అన్న?
పిండి అగో ఇంట్లో ఇంట్లో ఉంది చూడు పిండి.
ప్యాంట్రీ
ప్యాంట్ ఇగో ఇటు ఉంది చూడు పిండి. పిండి ఎక్కువ కలుపుకోరి, 6 మంది కదా, 2 గ్లాసులు కలుపురి. ఈ పిల్లల్ని హెల్ప్ చేస్తుంటున్నాను ఇప్పుడు, కానీ వార్డెన్ మేడం వస్తున్న పరిస్థితి ఏంది ఏమో.
చేసుకుంటున్నాం, పూరీలు చేసుకుంటున్నాం. అమ్మయ్యా మంచి పూరి.
ఇగో 3 స్పూన్లు కలుపురి, ఎక్కువ కలుపుకోరు సరేనా?
మూడే కలుపుతాం.
ఇది ఇటీ.
మూడు గ్లాసులు.
కప్స్.
ఏందే పూరీలు చేస్తురా?
మేము ఇలా పూరీలు చేసుకుంటున్నాం, ఇడ్లీలు కూడా చేసుకుంటున్నాం.
ఇగో మేము పూరీలు చేస్తున్నాము, మీరు అట్లా ఖాళీ కూర్చున్న బదులు అలా పూరికి ఏదైనా కర్రీ వేయొచ్చు కదా, అన్నకి హెల్ప్ అవుతుంది.
ఈరోజు సండే, మేమేం పని చేయం, మేము ఖాళీగా కూర్చుంటాం.
చేయకపోతే చేయకూరి. మలసానికి రోజు హెల్ప్ చేసి పెడితే మలసాన మనకు నచ్చింది చేసి పెడతాడు, లేకపోతే రోజు ఇడ్లే చేస్తాడు మీకోసం.
అవును అవును.
మేమైతే మలసాని మంచిగా హెల్ప్ చేస్తున్నాం.
అయ్యా ఏంది గంధరం పిండి వస్తుర్రు? ఏ గంధరం పిండి ఎందుకు వస్తుర్రే? ఎన్ని పూరీలు చేసుకుంటారు? 3 పూటలు తింటారా పూరీలు? తక్కువ పోసుకోరు పిండి.
మేమేం పిండి ఎక్కువ వస్తుంది చూసుకొనే వస్తున్నాం. అరే నేనైతే పిండి కలుపుతానే.
అరే నేనైతే యూజ్ చేస్తా.
నేనైతే రౌండ్గా చేస్తానే. నేను చేస్తా అనుకున్నా ఫస్ట్. జానీ ఫస్ట్ అయిపోయినా నేను రౌండ్ చేస్తాను చెప్పినా చేస్తా.
అవునే మిల్కీ చెప్పింది.
అంజలి నేను రౌండ్గా చేస్తానే, మంచిగా వస్తాయి రౌండ్, నేను చేస్తా ప్లీజ్. అయ్యా నువ్వు పూరీలు తినవన్నావు కానీ ఇప్పుడు ఎందుకు పూరీలు చేస్తా అంటున్నావు?
అవును మేము ముగ్గురం అన్న పూరీలు తింటామని. ఆయిల్ ఫుడ్ అంట, ఆయిల్ ఫుడ్ తినకు.
ఇడ్లీ ఇడ్లీ తింటాను పో, ఇడ్లీ తినిపోనాడు. నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా.
అరే
మా ముగ్గురికి ఇష్టం, నీకు ఇష్టం లేదు, ఆయిల్ ఫుడ్ అన్నావు కదా. నేను చేస్తాను. నేను చేస్తా, నేను చేస్తా.
నాకు సంబంధం.
కుక్కడు కొడతా.
అబ్బా ఏం లొల్లి పెట్టుకుంటారు? ఒకటే చేపల మార్కెట్ లెక్క ఆపుర్రి. చేసుడు తక్కువ, కొట్టుకుడు ఎక్కువ. మీరు సపోర్టాగా వేసుకోరు ఎవరో ఒకరు. ఎందుకు కొట్లాడుకుంటుర్రు?
అరే మిల్కీ, నువ్వు పోయి పీటే కోళ్ళదే పోయే. అరే అంజలి, నువ్వు సపరేట్గా రౌండ్ చేయే.
నువ్వు ఫస్ట్.
ఏ రావే గాయత్రి, మనం మంచిగా నెయిల్స్కి నెయిల్ పాలిష్ పెట్టుకుందాం.
దా.
మీరు ఏమైనా వేసుకోరు, మనకెందుకు.
అరే మనము ఇగో ఒకటి పింక్ పర్పుల్ పింక్ పర్పుల్ అట్లా పెట్టుకుందామా?
ఏ తీసుకో.
అరే అంజలి, పోయి ప్లేట్ తెపో.
పెట్టుకుందామా?
అరే దెబ్బ దెబ్బ వేయరు, ఆకలి అవుతుంది.
మీరు చెయ్యరు కానీ మాకు చెప్తారు, వచ్చి చెయ్యరు మళ్ళా.
మేము చెయ్యం, మేము నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నాం. మేమేం చేస్తాం?
మీరు హెల్పింగ్ నేచర్ కదా, చేసుకోండి.
అరే ఏ కలర్ పెట్టుకుంటున్నాను?
నేను పింక్ పెట్టినా పర్పుల్ పెట్టుకో.
సరే.
అమ్మయ్య, ఇడ్లీలు అయిపోయినాయి.
మెల్లగా ఇరిగిపోతుంది అది.
ఏ ఆట ఏం చేస్తున్నారు?
ఏ జాను వాటర్ వచ్చింది, జాను, ఏ జాను వాటర్ వచ్చింది. అరే చూడు, వాటర్ వచ్చింది, వాటర్ వచ్చింది చూడు.
ఏంటే?
ఏం చేస్తుర్రు ఇదంతా? మీరు చేస్తుర్రేంది? ఏ మల్లేష్ ఇట్రాను.
మేడం నేను చెప్తే నా వద్దని మీరే చేస్తాను చెప్పారు.
అన్న సారీ అన్న, సారీ అన్న.
మల్లేష్ ఏంది ఇది? పిల్లలకి చెప్పినావు పని, నేను పెట్టింది ఎందుకు? నేను వంట మనిషి లెక్క నువ్వు కదా చూసుకోవాలి, వాళ్ళకి ఎందుకు చెప్పినావు?
మేడం అది నేను ఇడ్లీ చేస్తానా మేడం, పిల్లలు వచ్చేసి పూరి చేస్తా అంటే నేనే చేస్తాను చెప్పినా కానీ ఇక వాళ్ళకి ఆకలి అవుతుంది అన్న, మాకు ఆకలి అవుతుంది, నువ్వు ఇడ్లీ చేసే వరకు లేట్ అవుతుంది కదా, మేము పూరి చేస్తామని అని వాళ్ళే చేస్తారు మేడం.
అయితే ఏమవుతుంది మరి? ఒక 10 మినిట్స్లో ఏ అటు ఇటు అవుతుందేమో, అయితే నువ్వు వాళ్ళతో చెప్పిస్తావా?
సారీ మేడం, ఇంకోసారి అయిపోయాను.
ఇదే లాస్ట్, ఇంకా ఇంకొకసారి నువ్వు పిల్లలకి ఏ పని చెప్పొద్దు. నేను పెట్టుకుంది ఎందుకు? నేను పిల్లలకి చెప్పి పిల్లలతో చెప్పాను నీకేనా?
సరే మేడం.
మీరు చదువుకోనికి వచ్చిర్రా, ఇక్కడ పని చేయనీకి వచ్చిర్రా? నేను ఈయన పెట్టింది ఎందుకు వంట మనిషిని? మీకు అని ఇట్లాంటి పనులన్నీ మీరు చేసుకోవద్దనే కదా, మీరు చదువుకోవాలనే కదా, మరి మీరెందుకు చేస్తారు ఇవన్నీ?
మేడం మా డాడీ చెప్పిండు, మీరు ఇంట్లో ఎట్లా పని చేస్తారో హాస్టల్ అయినా అట్లనే పని చేయాలి, అన్నీ నేర్చుకోవాలని చెప్పిండు మేడం. అందుకనే ఇవి చేస్తున్నాం.
అవును మేడం, మా డాడీ ఇట్లా చెప్పిండు, తుడవాలి ఉడవాలి ముగ్గులు వేయాలి, అట్లనే వంట కూడా నేర్చుకోవాలని చెప్పిండు మేడం మా డాడీ.
చెయ్యాలి, అన్నీ చెయ్యాలి, కాకపోతే ఇట్లాంటివి కాదు, చిన్న చిన్న ఏమైనా ఉంటే అవి చేసుకోండి. కానీ నేను ఇద్దరు పెట్టింది ఎందుకు? వంట చేయనికనే కదా ఆ వంట మనిషిని పెట్టింది. ఇప్పుడే మీరు ఇట్లాంటివన్నీ చేసినాకో ఆయన కలిసి అయిపోతుంది, మొత్తం వంటలు మొత్తం ఇక మీతోనే చేపిస్తాడు. మరి వంటలు చేస్తారా, చదువుకుంటారా మీరు? చిన్న చిన్న పనులు చేసుకోండి, మీ పనులు మీరు చేసుకోండి, కాకపోతే ఈ వంటకాడికి మీరు రాకండి, సరేనా? అర్థమవుతుందా?
Okay madam.
ఇంకొకసారి ఇట్లాంటివి రిపీట్ కావద్దు మళ్ళీ చెప్తున్నా నేను, అర్థమవుతుందా?
లేదు మేడం.
ఇదే నీకు లాస్ట్ టైం ఫైనల్ వార్నింగ్ ఇది.
సరే మేడం, ఇంకోసారి చెప్పండి.
పిల్లలతో నువ్వేం చేయించొద్దు.
లేదు మేడం, ఇంకోసారి.
ఏ పిల్లలు, మీకు కూడా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ కావద్దు, అర్థమవుతుందా? మీ పని మీరు చేసుకోండి, మీ మీ వర్క్స్ ఏమైనా ఉంటే సపరేట్గా, మీ పర్సనల్ వర్క్స్ ఏమైనా ఉంటే చేసుకోండి, ఇలాంటి వాటి మీరు చేయకండి. నేను వాళ్ళని పెట్టింది ఎందుకు? మీకు ఇలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికే కదా, ఓకేనా? సరే, మళ్ళీ మంచి తినేసి మంచి చదువుకోండి, ఓకేనా? Okay, bye.
విన్నారా విన్నారా నేను చెప్తున్నారా? పాపం మీ వల్ల అన్న తిట్లు తిన్నాడు, పాపం ఫస్ట్ రోజే తిట్లు తిన్నారు. నేను అందుకనే చెప్పిన చేయకూరే చేయకూరే అంటే చేసిర్రు. ఇప్పుడు ఏమైంది? అన్నకు తిట్లు పడ్డాయి.
హెల్పింగ్ హెల్పింగ్ అనేది ఇదే కదా హెల్పింగ్ అంటే నీది.
నాకేం తెలుసు మేడం, మేము మధ్యాహ్నం వస్తుంది అనుకున్నాం, ఈరోజు సండే కదా.
పారే అన్న సారీ చెప్తాం.
అరే పాయా అన్న సారీ చెప్దాం అన్న, సారీ అన్న,
సారీ అన్న, సారీ అన్న.
మళ్ళీ ఇంకెప్పుడు వేయం.
నేను చెప్పిన మేడం వస్తారమ్మా, చెయ్యకురమ్మా.
అన్న మేము అనుకోలేమన్నా మేడం వస్తుంది.
మాకేం తెలుసమ్మా, ఇవాళ సండే కదా మధ్యాహ్నం వస్తుంది అనుకున్నాం. సారీ అండి, ఒక్కసారి లాస్ట్ వన్ అన్న గట్ చేసి మొత్తం చేసి ఇస్తామన్నా, మళ్ళీ రాదన్నారు కదా.
మళ్ళీ మేడం వస్తే ఇప్పుడు నన్ను ఉద్యోగానికి తీసేస్తుంది. వద్దు, నేను చేసుకుంటా.
ఏ మళ్ళీ రాదని చెప్పింది, బాయ్ బాయ్ సిన్స్ అని చెప్పింది.
పొర్రి మమ్మీ, అరే పొర్రి బేట, నేను చేసుకుంటా, మేము చేసేస్తే అయిపోయిందిగా.
ప్లీజ్ మా, ప్లీజ్ ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అని లాస్ట్ అన్న, ప్లీజ్ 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 లాస్ట్.
ఏ వద్దులే జాయ్, మళ్ళీ అన్నం తిట్లు పడతాయి.
అన్న తిట్లు పడతాయి.
ఏ లాస్ట్ అండ్ ఫైనల్ అని చెప్పింది కదా, నేను వాడాను.
అరే అన్న సరే అన్న జల్దీ చేయవా, కొంచెం ఆకలి అవుతుంది.
సరే పోరు, నేను చేసి పెడతా పోరు.
జరుగు జరుగు ఇయ్యు ఈ
మీ డాడీ ఆమె చేయమని.
నేను చేస్తా.